హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కోడిగుడ్ల పులుసు అనేది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత దాంట్లో కొద్దిగా పసుపు వేసుకోవాలి. లైట్గా పసుపు వేసుకోవాలి, కొద్దిగా సాల్ట్. ఇప్పుడు ఎగ్స్ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి మంచిగా. ఇదిగోండి, ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఎగ్స్ అనేవి తీసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, అది వేగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, వీటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించుకోవాలి. ఇది ఇలా వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా ధనియాలు జీలకర్ర పొడి, వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా దగ్గరికి వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. వీటిని బాగా కలుపుకోవాలి. అలాగే ఎగ్స్ వీటిని కూడా వేసేసుకొని లైట్గా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు లైట్గా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మనకి ఆయిల్ తేలేంత వరకు స్పీడ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఒక 1 కప్ వరకు చింతపండు గుజ్జు అనేది వేసుకోవాలి. ఇది కొంచెం ఈ వాటర్ కొంచెం మరిగే వరకు స్పీడ్లో పెట్టుకుని మరిగిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా ఆయిల్ అంతా దగ్గరికి వచ్చిన తర్వాత ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుని సిమ్లో పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుంటే మీకు ఎంతో టేస్టీ అండ్ కోడిగుడ్డు పులుసు అనేది రెడీ అయిపోతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పడిపోయిందంటే ఇంకా మనం గ్యాస్ ఆఫ్ చేసేసుకుని మనకి ఎంతో టేస్టీ ఎగ్ మసాలా కూర రెడీ అయిపోయింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.